శాస్త్రం ప్రకారం భార్యభర్తలు ఈ టైంలో పొరపాటున కూడా కలవకూడదట. మనం రోజువారీ చేసే పనులు ఒక క్రమపద్ధతిలో చేయడం వల్ల మంచి ప్రయోజనాలు కలగడమే కాకుండా ఎలాంటి సమస్యలు రావు. అలా కాకుండా సమయ పాలన, పద్ధతి లేకుండా కొన్ని పనులు చేయడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కోవలసి ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల కలయిక అనేది ఒక పవిత్ర కార్యం. ఈ పవిత్ర కార్యం చేయడానికి కూడా శాస్త్రం ప్రకారం కొన్ని పద్ధతులు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని సమయాల్లో భార్యభర్తల కలయిక మంచిది కాదు అని శాస్త్రం చెబుతోంది. ఆ సమయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. భార్యభర్తల కలయిక ఓ పవిత్ర కార్యం. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు భార్యభర్తల కలయికను శాస్త్రాల్లో నిషేధించారు. ఎందుకంటే నిషిద్ధ సమయాల్లో కలయిక వల్ల యోగ్యమైన సంతానం కలగదని శాస్త్రవచనం. ఒకవేళ కలిస్తే పూర్వం రాక్షసులులాగా ఈ కాలంలో వ్యసనపరులు, బద్ధకస్తులు, రోగగ్రస్తులు, దురదృష్టవంతులు, అంగవైకల్యం వంటి లక్షణాలతో సంతానం కలుగుతుందని పండితులు చెబుతారు. అలాగే ఆ ఇంట్లో సుఖసంతోషాలు లేకపోవడం, నిత్యం సమస్యల వలయంగా ఉండటం వంటివి సంభవిస్తాయట. ముఖ్యంగా కొన్ని విశేషమైన రోజుల్లో భార్యభర్తల కలయిక పూర్తిగా నిషిద్ధం. ఈ నేపథ్యంలో ఈ విశ్వంలో మనిషి పుట్టుకకు కారణమైన భార్యభర్తల కలయిక ఏ ఏ సమయాల్లో నిషిద్ధమని మన శాస్త్రాలు చెప్పాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. భార్యభర్తలు ఏ సమయంలో కలవకూడదు? శాస్త్రం ప్రకారం భార్యభర్తలు కలవకూడని సమయాలు. బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్యలో కలవకూడదట. ఇది దైవారాధనకు సంబంధించిన సమయం. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో కలవకూడదట. ఆ సమయంలో పరమేశ్వరుడు ప్రమళగణాలతో సహా తిరుగుతాడట. ఆ సమయంలో కలయిక వల్లే హిరణ్యకశిపుడు పుట్టాడని పురాణంలో సైతం ఉందట. పూజలు, వ్రతాలు, శ్రాద్ధ కర్మలు చేసే సమయంలో ముందు రోజు రాత్రి, ఆచరించిన రోజు భార్యభర్తలు కలవకూడదట. మరీ ముఖ్యమైనది స్త్రీ రజస్వల సమయంలో కలయిక పూర్తిగా నిషిద్ధం. పౌర్ణమి రోజు కలయిక కూడా నిషిద్ధం. హిందూ సంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉన్న పౌర్ణమి తిథుల్లో భార్యభర్తలు ఏకం కావడం శాస్త్రం ప్రకారం సరైనది కాదు. ఎందుకంటే పౌర్ణమి రోజును లక్ష్మీదేవికి అంకితమిచ్చారు. అలాగే రాత్రి వేళ మహాలక్ష్మిని ఆరాధించడం వల్ల ఇంట్లో ఆనందంతో పాటు సిరిసంపదలు, శ్రేయస్సు కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి పూర్ణిమ రోజు భార్యభర్తల కలయిక ఉండకూడదు. ఒకవేళ ఈ నియమాన్ని పాటించకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురికాక తప్పదని శాస్త్రవచనం. అమావాస్య తిథి వేళ కూడా. హిందూ శాస్త్రం ప్రకారం అమావాస్య తిథుల్లో కూడా భార్యభర్తలు కలవకూడదట. ఇది వైవాహిక జీవితంలో ప్రతికూల ప్రభావాలను సూచిస్తుందట.
కారణం ఏమిటంటే అమావాస్య రోజు ప్రతికూల శక్తులు అత్యంత బలంగా ఉంటాయి. అంతేకాకుండా అమావాస్య రోజు రాత్రిని తాంత్రిక కాలరాత్రిగా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజున దానధర్మాలు చేయడం, పవిత్ర నదీస్నానం ఆచరించడం వంటివి చేయడం వల్ల సంపూర్ణ దైవానుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కథనంలోని సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే. కొన్ని శాస్త్రాల్లో కొందరు నిపుణులు పేర్కొన్న అంశాల ఆధారంగా తెలియజేశాము. వీటికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వీటిని ఎంతవరకు విశ్వసించాలనేది మీ వ్యక్తిగత విషయానికి.